డాలర్ మారకంతో ఇండియన్ కరెన్సీ ఈ వారంలో తీవ్ర ఒడిదుడుకులకు గురై రికార్డు స్థాయిలో క్షీణించింది. గ్లోబల్ మార్కెట్లో ఏర్పడిన పరిస్థితుల ప్రభావం రూపాయిపై స్పష్టంగా కనిపించింది. దీంతో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రూపాయి మరింత పతనం కాకుండా అడ్డుకుంటుంది. అదే సమయంలో ఆర్బీఐ ఇక రూపాయిని గ్లోబల్ మార్కెట్లో ప్రమోట్ చేయాలనుకుంటుంది. దీంతో ఇక నుండి ఇండియా డాలర్పై ఆధారపడడం తగ్గించి దేశ ఆర్థిక వ్యవస్థను కాపాడుకోవడంతో పాటు కరెన్సీ షాక్ నుండి కూడా తప్పుకోవాలనేది ఆర్బీఐ ప్లాన్గా కనిపిస్తుంది. ప్రత్యేక కథనంలో రూపాయిని గ్లోబల్ మార్కెట్లో ప్రమోట్ చేయడానికి ఆర్బీఐ వ్యూహం గురించి ఇప్పుడు మరింత సమాచారం తెలుసుకుందాం.
ఇండియన్ కరెన్సీని గ్లోబల్ మార్కెట్లకు పరిచయం చేయడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సరికొత్త ప్రణాళికను సిద్ధం చేసింది. గ్లోబల్ మార్కెట్లో రూపాయి వినియోగాన్ని పెంచాలనేది ఆర్బీఐ లక్ష్యంగా కనిపిస్తోంది. ఇక ఆర్బీఐ తాజాగా నేపాల్, భూటాన్ లేదా శ్రీలంకలో ఉండే నాన్ రెసిడెంట్స్కు లేదా ప్రవాస భారతీయులకు తమ వ్యాపార లావాదేవీలకు గాను ఇండియన్ కరెన్సీ రూపాయల్లో రుణాలు ఇవ్వాలనుకుంటోంది. అలాగే అతిపెద్ద ట్రేడింగ్ పార్ట్నర్స్కు స్పష్టంగా ఒక రెఫరెన్స్ రేటును క్రియేట్ చేయాలనుకుంటోంది. అలాగే ప్రత్యేకంగా రూపీ ఓస్ట్రో అకౌంట్ ద్వారా కార్పొరేట్ బాండ్లు, కమర్షియల్ పేపర్ ఇన్వెస్ట్మెంట్కు అర్హత సంపాదించుకోవచ్చు. ఇక స్పెషల్ రూపీ ఓస్ట్రో అకౌంట్ లేదా ఎస్ఆర్వీఏ విషయానికొస్తే ఇండియాకు చెందిన బ్యాంకులు అంతర్జాతీయ వాణిజ్యం కోసం తమ నిధులను ఇండియన్ కరెన్సీలలో ఉంచుకోవడానికి విదేశీ బ్యాంకుల్లో తెరిచే ఖాతాని ఓస్ట్రో ఖాతా అంటారు. కాగా రెండు వేల ఇరవై రెండులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ వ్యవస్థను ప్రారంభించింది. ఉదాహరణకు ఇండియాకు చెందిన బ్యాంకు విదేశాల్లో బ్యాంకు బ్రాంచీ తెరవడానికి బదులు అక్కడి స్థానిక బ్యాంకులో ఖాతా తెరిచి ఆ ఖాతాలో ఇండియన్ కరెన్సీ ద్వారా లావాదేవీలు చేయడానికి ఓస్ట్రో ఖాతాను వినియోగించుకుంటుంది. దీని ద్వారా ఇండియన్ కరెన్సీ ఒడిదుడుకులకు గురి కాకుండా చూడాలనేది ఆర్బీఐ లక్ష్యం. దీంతో ఎగుమతిదారులు, దిగుమతిదారులు తమ వ్యాపార లావాదేవీలను నేరుగా ఇండియన్ కరెన్సీలో సెటిల్ చేసుకోవడానికి అనుమతిస్తుంది. దీంతో అమెరికా డాలర్లతో పాటు ఇతర దేశాల కరెన్సీపై ఆధారపడాల్సిన అవసరం తగ్గుతుంది. నేరుగా తమ వ్యాపార లావాదేవీలను రూపాయల ద్వారా కొనసాగించుకోవచ్చు. కాగా బుధవారం నాడు Reserve Bank of India Indian కరెన్సీని క్రాస్ బోర్డర్ ట్రాన్సాక్షన్ కోసం తాజాగా ప్రమోట్ చేయాల్సిన అంశాల గురించి ప్రస్తావించింది. రూపాయిని క్రమంగా అంతర్జాతీయ మార్కెట్కు విస్తరించాలనేది ఆర్బీఐ లక్ష్యంగా కనిపిస్తోంది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా గత కొన్ని నెలలుగా రూపాయిని అంతర్జాతీయ మార్కెట్లో చలామణిలోకి తేవాలని చూస్తోంది. దీనివల్ల ఇండియన్ కరెన్సీ గ్లోబల్ ట్రేడ్లో విరివిగా వాడడంతో పాటు పెట్టుబడులకు కూడా మన రూపాయిని ప్రమోట్ చేయాలని చూస్తోంది. ఆ దిశగా పురోగతిని సాధించామని రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ మల్హోత్రా కూడా చెప్పారు.
గ్లోబల్ మార్కెట్లో రూపాయిని ప్రమోట్ చేయాలంటే మూడు రకాల చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా సూచించారు. ఈ మూడు రకాల చర్యలను తీసుకుంటే డాలర్ మారకంతో మన రూపాయి కూడా స్థిరంగా ఉంటుంది. ఎలాంటి ఆటుపోట్లకైనా గురైనా మన కరెన్సీకి ఢోకా ఉండదని ఆర్బీఐ గవర్నర్ వివరించారు. ఆర్బీఐ చేపట్టే చర్యల విషయానికొస్తే ఆర్బీఐ అనుమతించే ఆథరైజ్డ్ డీలర్ బ్యాంకులు ఇక నుంచి నాన్ రెసిడెంట్స్ అంటే ప్రవాస భారతీయులకు ఉదాహరణగా ఇండియాకు నుంచి వలస వెళ్లిన వారు, భూటాన్, నేపాల్ లేదా శ్రీలంకకు చెందిన వారు స్థానికంగా తమ వ్యాపార లావాదేవీలను రూపాయిల్లో జరుపుకోవడానికి అనుమతిస్తారు. మన ఇరుగు పొరుగు ఉన్న దేశాలలో వాణిజ్యపరమైన సెటిల్మెంట్ను రూపాయిల్లో పూర్తి చేయాలని ఆర్బీఐ నిర్ణయించింది. ఇక ఇండియా నుంచి జరిగే ఎగుమతుల్లో తొంభై శాతం దక్షిణాసియాకు చెందిన దేశాలే ఆక్రమించాయి. అవి కూడా నాలుగు దేశాలతో పెద్ద ఎత్తున వ్యాపార లావాదేవీలు కొనసాగాయి. ఇరవై నాలుగు బై ఇరవై ఐదులో ఇండియా నుంచి ఇరవై ఐదు బిలియన్ డాలర్ల ఎగుమతులు జరిగాయని వాణిజ్య మంత్రిత్వ శాఖ విడుదల చేసిన డేటాను బట్టి చూస్తే తెలుస్తోంది. ఇక రెండవ అంశం విషయానికొస్తే ఆర్బీఐ అతిపెద్ద వాణిజ్య భాగస్వాములతో కరెన్సీ ట్రాన్స్పరెంట్ రెఫరెన్స్ రేట్లను కొనసాగించాలని నిర్ణయించింది. దీనివల్ల కరెన్సీ బలంగా ఉండడమే కాకుండా రూపాయి వినియోగం పెరుగుతుంది. ఇంటర్నేషనల్ ట్రేడ్ సెటిల్మెంట్ రూపాయల్లో జరుగుతుందని ఆర్బీఐ అంచనా వేసింది. ఆర్బీఐ ప్రధాన ఉద్దేశం ఇతర దేశాల కరెన్సీపై ఆధారపడడం తగ్గించాలనే ఆలోచనగా కనిపిస్తోందని R B I deputy governor T Ravishankar R B I policy విధానాల గురించి వివరిస్తూ చెప్పారు. ఇక ఆర్బీఐ రెఫరెన్స్ రేటు విషయానికొస్తే ఇండోనేషియన్ రూపయ్య, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కు చెందిన దీర్హాంలను రెఫరెన్స్ రేటుగా నిర్ణయించాలనుకున్నట్టు శంకర్ చెప్పారు. ఈ రెండు దేశాల కరెన్సీని రెఫరెన్స్ రేటుగా చూపిస్తే అక్కడి నుంచి రూపాయి పుంజుకుంటుందని ఆయన అన్నారు. ఆర్బీఐ ప్రస్తుతం U S dollar, euro, Japanese yen, స్టెర్లింగ్ను reference రేట్లుగా ప్రచురిస్తోంది. మూడవ ప్రతిపాదన విషయానికొస్తే స్పెషల్ రూపీ ఓస్ట్రో ఖాతాలలోని బ్యాలెన్స్ను విరివిగా వినియోగించుకోవడానికి అనుమతించాలని చూస్తోంది. ట్రేడ్ సెటిల్మెంట్ను స్థానిక కరెన్సీలో పూర్తి చేయాలనే ప్రతిపాదన కూడా ఉంది. ఈ ఏడాది ఆగస్టులో ఆర్బీఐ ఓస్ట్రో ఖాతాలో ఉన్న అదనపు నిధులను కావాలనుకుంటే విదేశీ ఇన్వెస్టర్లు ఇండియన్ కార్పొరేట్ బాండ్లతో పాటు కమర్షియల్ పేపర్లో పెట్టుబడులు పెట్టడానికి అనుమతించాలని నిర్ణయించింది. గతంలో రిజర్వ్ బ్యాంక్ ద్వైపాక్షిక ఒప్పందాల్లో భాగంగా ట్రేడ్ సెటిల్మెంట్ను రూపాయల్లోనే చేసేది. క్రాస్ బార్డర్ చెల్లింపులన్నీ యూపీఐ ద్వారా ప్రోత్సహించాలని రిజర్వ్ బ్యాంక్ నిర్ణయించింది. దీంతో రూపాయి ఒడిదుడుకులను గురికాకుండా చూడాలని ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్లకు, వ్యాపారులకు రూపాయి ఆకర్షణీయంగా ఉండాలనేది రిజర్వ్ బ్యాంక్ లక్ష్యంగా కనిపిస్తోంది. ఇటీవల కాలంలో రూపాయి తీవ్రమైన ఒడిదుడుకులకు గురవుతోంది. అంతర్జాతీయ మార్కెట్లోని పరిణామాలతో పాటు దేశీయ పరిణామాలు కూడా రూపాయి క్షీణించడానికి కారణం. ట్రంప్ తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాలు ఇండియాకు శాపంగా మారాయి. దేశీయ స్టాక్ మార్కెట్ల నుంచి విదేశీ పెట్టుబడులు క్రమంగా తరలిపోతున్నాయి. అలాగే IT రంగంపై ట్రంప్ కొరడా ఝుళిపించడంతో స్టాక్ మార్కెట్లో IT రంగానికి చెందిన షేర్లు కుదేలయ్యాయి. దీని ప్రభావం ఇండియన్ కరెన్సీ రూపాయి ప్రత్యక్షంగా కనిపిస్తోంది. దేశంలోని వరదలా డాలర్లు వస్తే డాలర్ మారకంతో రూపాయి బలపడుతుంది. ఇక దేశం నుంచి డాలర్లు తరలిపోవడంతో రూపాయి డీలా పడ్డం ఖాయం. ప్రస్తుతం జరుగుతోంది అదే. మరి రిజర్వ్ బ్యాంక్ తీసుకుంటున్న చర్యల వల్ల రూపాయి స్టాండ్ అవుతుందా లేదా వేచి చూడాల్సిందే.